Shri Ganesh గారు ఉన్నారు, సైంటిస్ట్, మాట్లాడదాం. Good evening sir. Shri Ganesh గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening madam.
Sir చెప్పండి. అంటే yes sir, I can hear you.
Good evening అండి. వినగలుగుతున్నారా నన్ను? Are you able to hear me madam? Yeah, చెప్పండి చెప్పండి అమ్మా.
Yes sir, I can hear you. Okay, చెప్పండి సార్. ఆస్ట్రానమీ, ఆస్ట్రాలజీ ఎప్పుడు ఈ రెండింటికి సంబంధించి ఏదో ఒక వాదన నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు ఇంతలా భూకంపం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాం కనుక దీనికి మెయిన్ రీజన్ అంటే యాజ్ ఏ సైంటిస్ట్ మీరు ఏం చెప్తారు?
మేడం, ఈ భూకంపం ఎక్కడైతే సంభవించిందో 7.7 మ్యాగ్నిట్యూడ్ మండాలియాలో సగాయింగ్ అనే ఊరికి ఒక 15 కిలోమీటర్లు నార్త్ వెస్ట్ డైరెక్షన్లో ఈ భూకంపం మొదటిసారి కాదు. 1954 నుంచి 2025 వరకు మనం చూస్తే 9 భూకంపాలు ఈ ఏరియాలో సంభవించాయి. అంటే 70 years, 71 years, అంటే ప్రతి 10 ఏళ్ళకి ఒక భూకంపం, 8 ఏళ్ళకి ఒక భూకంపం సంభవించింది. వీటి తీవ్రత ఈ 9 భూకంపాల్లో 7 భూకంపాలు వాటి తీవ్రత 7 కన్నా అధిగమించింది. రెండే భూకంపాలు అది 2012, 2016లో 6.8, 6.9గా నమోదైంది. సో భూకంపాలు అనేవి ఇక్కడ ఎందుకు సంభవిస్తున్నాయి అంటే రెండు పలకలు రాపిడి వల్ల మనకి ఈ భూకంపాలు సంభవిస్తున్నాయి.
Yes yes
so గత ప్రతి 8 ఏళ్లకి 9 ఏళ్లకి ఇక్కడ భూకంపం సంభవిస్తూనే ఉన్నాయి. ఇది ఏదో కొత్తగా మొదటిసారి ఇక్కడ ఏదో 7.7 వచ్చింది అని కరెక్ట్ కాదు. సో మనకి 7.7, 7.4, 7 అని భూకంపాలు వస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఏ పలకలు రాసుకుంటున్నాయి? భారత పలక, that is Indian plate, అక్కడ మయన్మార్ పలక. ఈ రెండు రాపిడ్ల వల్లనే ఈ ఏదైతే ఒత్తిడి ఉత్పన్నమై భూపొరలల్లో ఉన్నప్పుడు ఆ రాళ్ళను అధిగమించినప్పుడే, ఆ శక్తి అధిగమించినప్పుడే మనకి ఈ భూకంపాలు సంభవిస్తాయి.
yes.
సంభవించిన తర్వాత ఏమైతాయి? భూ ప్రకంపనలు మనం ఏదైతే అంటాం భూ తరంగాలు వస్తాయి.
అంటే ఒకటి సార్, మామూలుగా ఇప్పుడు హిమాలయ పర్వతాలు కూడా ముడత పర్వతాలు, దీని ఎఫెక్ట్ మీరన్నట్టుగా టెక్టానిక్ ప్లేట్స్లో ఉన్న కదలికలు కూడా ఎర్త్క్వేక్స్కి ఒక రీజన్ అని చెప్తున్నారు.
సో
సో మీరన్నట్టుగా ఈ టూ ప్లేట్స్ ఏమైనా ఢీకొనటం వల్ల కూడా భూమిలో ఆ ప్రకంపనలు మొదలై ఎర్త్క్వేక్స్ రావచ్చన్న విషయం అయితే తెలియజేస్తున్నారు. కానీ గతంతో పోలిస్తే ఈసారి తీవ్ర స్థాయిలో ఉంది. సో గ్రహాలు అన్నవి ఇటు సైన్స్కి సంబంధించినవి, అటు శాస్త్రానికి సంబంధించినవి కనుక గ్రహాలన్నీ కూడా ఒకే లైన్లో రావటం వల్ల, కూటమిగా ఏర్పడటం వల్ల కూడా ఆ ఇంపాక్ట్ అనేది ఉంది అనేది అతి జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది సార్?
కనపడుతున్నా సరే.
తీవ్రత ఎక్కువగా మేడం, తీవ్రతగా ఎక్కువగా ఉందంటున్నారు కదా మీరు.
ఇది కూడా పెట్టాలి.
ఏ రూపాన మీరు తీవ్రతగా ఎక్కువ ఉంది?
ఇదిగో ఇది కరెక్ట్.
7.4, 7.3, 7.2, 7 సంభవించాయి ఇక్కడ.
Yes.
7.4కి 7.7కి తీవ్రతలో ఏమి ఎక్కువ ఇది డిఫరెన్స్ లేదు.
ఇది
అప్పుడు కూడా భూకంపాలు 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్ల లోపల సంభవించాయి, ఇప్పుడు కూడా సంభవించింది. తీవ్రత మీకు ఎందుకు అనిపిస్తుంది అంటే, ఇవాళ మనం ఫెల్ట్ రిపోర్ట్స్ ఏదైతే మీరు ఆ దేశాల పేర్లు చెప్పారో ఆ ఫెల్ట్ రిపోర్ట్ల ప్రకారంగా మనం చెప్తున్నాం దీని తీవ్రత పెరిగిపోయింది. కానీ ఈ భూకంపం మనం ఏదైతే గత 70 ఏళ్లలో చూస్తే ఇంత తీవ్రత కాకపోయినా కొంచెం తక్కువతో భూకంపాలు, నేను అందుకే అన్నాను 7 అధిగమించి 7 భూకంపాలు సంభవించాయి గత 70 ఏళ్లలో.
Okay
That is why I made this statement very strong, loud and clear.
sir, audio అన్మ్యూట్లో ఉంది.
Okay madam.
సో 70 ఏళ్ళలో 7 సార్లు భూకంపాలు వచ్చాయి.
నేను
సో ఇది కూడా అందులో సర్వసాధారణమైన విషయం అని చెప్తున్నారు. ఇంకొకటి సార్,
అది కూడా అక్కడే మండాలే, సాగాయింగు అక్కడే సంభవించాయమ్మ భూకంపాలు.
సో మీ విశ్లేషణ ప్రకారం కేవలం టెక్టానిక్ ప్లేట్స్ ఢీకొనటం వల్లనే ఇప్పుడు భూకంపాలు సంభవించాయి అన్నది మీ విశ్లేషణ ప్రకారం.
మనం టెక్టానిక్ యాక్టివిటీ ఏదైతే మాట్లాడుతున్నామో ఇవాళ స్టార్ట్ కాలేదు, నిన్న స్టార్ట్ కాలేదు.
ఇంకొకటి సార్, Yes of course.
4.5 billion years earth age. Plate tectonics అనేది 2.6 బిలియన్ ఇయర్స్ నుంచి మనకి తెలుసు ప్లేట్ టెక్టానిక్స్ ఏదైతే మనం చెప్తున్నాం. కానీ ఆ ఫిజికల్ ప్రాసెస్ మనకు understand ఇంకా అప్పటి నుంచి మనకి తెలిసింది ప్లేట్ టెక్టానిక్స్ లేట్ 1960s లో.
పాంజియా బ్లాస్ట్ అయిన దగ్గర నుంచి, big bang theory after నుంచి, అప్పటి నుంచి కూడా జరుగుతుంది.
కానీ ఇలాంటివి సంభవిస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే fusion of different continents, breaking away of continents, భూకంపాలు సంభవించడం, these are all సర్వసాధారణంగా అప్పుడు జరిగాయి. వాల్కనిజం జరిగింది, అన్నీ జరిగాయి. కానీ ఆ తీవ్రతతో రికార్డ్ అయినాయా అవి మన దగ్గర అప్పుడు? ఎందుకంటే మనం last few seconds human mankind earth evolution లో చూస్తే లాస్ట్ ఫ్యూ మినిట్స్ లోనే మనం అందరం వచ్చాం. మన దగ్గర ఇన్స్ట్రుమెంటేషన్, సైస్మోలాజికల్ ఇన్స్ట్రుమెంటేషన్ ఏదైతే ఉందో గత 100 ఏళ్లదే.
బాగానే ఉంది.
మనం ఏదైతే డేటా చూసి చెప్తున్నామో గత 100 ఏళ్ల డేటా చెప్తున్నాం. కానీ భూకంపం జరిగే ప్రాసెస్ కొన్ని వందల నుంచి వేల సంవత్సరాలు తరబడి తర్వాతే భూకంపాలు.
రైట్ సార్, అయితే ఇప్పుడు జ్యోతిష పండితులు చెప్పినట్టుగా భయపడాల్సిన పరిస్థితి లేదు, సాధారణంగా జరిగే భూప్రకంపనలో భాగంగానే భూకంపాలు వచ్చాయని చెప్తున్నారు. Thank you so much sir, Shri Ganesh గారు Participate చేసినందుకు thank you అండి.
Thank you. Thank you.